నమస్తే అండి, బాగున్నారండి? మేము బాగున్నాము. చూడండి, నేను ఈరోజు వచ్చేసి 1 కేజీ chicken తీసుకున్నానండి. ఈ chicken అనేది ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే చికెన్ అంగారీ చేస్తున్నానండి. ఈ చికెన్కి వచ్చేసి మన మసాలాలంతా నేను ప్రిపేర్. chicken వచ్చేసి ఇప్పుడు కడాయిలోకి వేసేసుకుందామండి. ఫస్ట్ చూడండి, ఒక కేజీ chicken అండి. ఇది చికెన్ అంగారి restaurant style అండి. ఇది రెస్టారెంట్లో ఎలా చేస్తారో అలా చేస్తున్నాను. చూడండి, 1 కేజీ chicken అనమాట ఇది. మనం 1 కేజీ చికెన్కి వచ్చేసి చూడండి, నేను టమాటాలు వచ్చి 4 తీసుకున్నానండి. 4 అంటే కొంచెం ఎక్కువ అవుతాయి. తర్వాత వచ్చేసి 3 తీసుకున్నాను. 3 టమాటాలు, కొంచెం పచ్చిమిర్చి, 150 గ్రాములు వచ్చి పెరుగు, ఆనియన్స్ వచ్చేసి ఫ్రై చేసి పెట్టానండి. ఫ్రై చేసి పెట్టాను, నేను చూపిస్తాను ఇప్పుడు. తర్వాత వచ్చేసి కాజు, బాదాం, కొంచెం వచ్చేసి నువ్వులు ఈ మిక్సీ పట్టి పెట్టానండి, కొబ్బరి. ఓకే అండి, ఇవి కూడా వేయాలి. ఓకే, చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము టమాటోలు వేస్తామండి. ఫస్ట్ టమాటోలు మిక్సీ పట్టేసుకుందాము. ఈ మసాలా నేను ఇప్పుడు అన్నీ ఫ్రెష్గా చేశానండి, ఎందుకంటే నాకు టైం అడ్జస్ట్ అవ్వలేదు. సారీ ఏమనుకోమాకండి. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా వీడియో పెడతానండి మసాలా. చూడండి, 4 టమాటోస్ తీసుకున్నాను, కానీ ఎక్కువ అని చెప్పేసి చూడండి కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత
Where you put my face?
గోరు చూడండి, ఆనియన్స్ నేను ఫ్రై చేసి పెట్టాను కదండి. ఒక 4 ఆనియన్స్ తీసుకున్నాను, ఇలా ఫ్రై చేసి పెట్టాను. ఇవంతా వేస్తున్నాను ఇప్పుడు. ఓకే, ఇందులో మనం కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తామండి. చూడండి ఇది. ఓకే, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఓకే, ఇవి మనం మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టి చూపిస్తాను. ఓకే అండి, మిక్సీ పట్టేసాను. చూడండి, ఇప్పుడు మనం ఇదంతా చికెన్లో వేసేస్తాము. ఏంటంటే నేను వచ్చేసి టమాటోలు మిక్సీ పట్టేటప్పుడు నేను వాటర్ వేయలేదండి. వాటర్ అయితే వేయకూడదు.
వాటర్ వేయకోకుండా టమాటో, ఆనియన్స్ ఇవి మాత్రమే మనం పట్టుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం వచ్చేసి పుదీనా, కొత్తిమీర. ఓకే అండి, ఇది ఇలాగా పట్టుకోవాలి. చూడండి, నేను మసాలా చేశానండి. దీంట్లో మనం ఏమేమి వేసామంటే ఒట్టిమిరపకాయలు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, కొంచెం వచ్చేసి చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి నేను మిక్సీ పట్టానండి, లైట్గా ఫ్రై చేసుకొని. ఓకే, ఇది 2 స్పూన్లు వేసుకుందాము. ఓకే, చాలు. తర్వాత వచ్చి ఇది నూగులు, కొబ్బరి, బాదం, కాజు, ఇది కొంచెం వేసుకుందాం. ఓకే అండి, చూడండి, కొంచెం ఎక్కువ కాదు. ఓకే, ఇది చాలు. ఓకే అండి, ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేద్దాం. ఇది 1 స్పూను, తర్వాత ఇంకొంచెం అండి, 1.5 స్పూను. ఓకే, చూడండి, పెరుగు వచ్చేసి 150 గ్రాములండి. పెరుగు దీనికి కొంచెం ఎక్కువ పడుతుందండి. మనకు రెస్టారెంట్లో ఎలా ఉంటుందో టేస్ట్ సేమ్ అలాగే ఉంటుందండి. సాల్ట్ వచ్చేసి నేను 1 స్పూన్ వేస్తున్నాను, 3/4 స్పూన్ అండి, ఇంకొంచెము. తర్వాత మనము చిల్లీ పౌడర్ కొంచెం వేస్తాము. ఆల్రెడీ మనం అందులో వేసి ఉండాము మిర్చి. చూడండి, ఇది మాత్రమే వేస్తున్నాను. కొంచెం వచ్చేసి ధనియాల పొడి అండి, ఒక హాఫ్ స్పూను. కొంచెం వచ్చేసి ఇలాచీ పొడి అండి. చూడండి, కసూరి మేతి కొంచెం అండి, ఇలా క్రష్ చేసి వేసుకుందాము. టేస్ట్ మాత్రము చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం లైట్గా లెమన్ పిండుదామండి, లైట్గా, ఎక్కువ కాదు, ఒక 10 డ్రాప్లు అంతేనండి, చాలు, ఇంకా అవసరం. మనం ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, ఆయిల్ వేస్తున్నానండి నేను. నాకైతే ఇప్పుడు టైం అడ్జస్ట్ అవ్వలేదండి, సారీ ఏమనుకోమాకండి. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఒక గంట సేపు ఇది మనం సైడ్ పెట్టేస్తాం. ఓకే అండి, మనకు 1 అవర్ అయిపోయింది, చూద్దాము. చూడండి, ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసాము, ఇంకా మంట పెడదామండి. మనం ఫస్ట్ కొంచెం హై పెట్టాలండి. హై పెట్టిన తర్వాత మనకి ఇందులో ఉండే వాటర్ అంతా బయటకు వస్తాయి. చూడండి, మనం వాటర్ అనేది యాడ్ చేయలేదండి. ఓకే, చూడండి, మనకి ఇందులో మనం వేసిన పెరుగు, మసాలా, కొంచెం ఆయిల్ వేసాం కదా, దాంతోనే మనకు కుక్ అవ్వాలి. కాబట్టి మనం వాటర్ వేయాల్సిన అవసరం అయితే లేదండి. chicken అయితే చాలా బాగుంటుందండి. మనం క్యాప్ పెట్టేసి కాసేపు వదిలేద్దామండి ఇలాగే.
చూద్దామండి. చూడండి, మన ఎమ్మి ఎమ్మి చికెన్ కుక్ అవుతుంది. ఎంత బాగుందో చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. మనకి ఇలాగే చూడండి, మనం ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ యూజ్ చేసామండి, ఎక్కువ వాటర్ కూడా వేయలేదు. టీ గ్లాస్ అది కూడా హాఫ్ గ్లాస్ అంటే. చూడండి, సిమ్లో పెట్టేస్తాము. ఇంకా హైలో ఉంది ఇప్పుడు, సిమ్లో పెడదాము. ఓకే అండి, ఓకే అండి, చూస్తాము. వావ్, చూడండి, ఎమ్మి ఎమ్మి చికెన్ అండి, కలర్ఫుల్గా ఉంది. నిజంగా చెప్పాలి అంటే మనకి ఓకే, నెయ్యి వేసేసి సూపర్ ఉంటుందండి, నిజంగా చెప్తున్నా. ట్రై చేయండి ఒకసారి, ఏమి ఏమి టేస్ట్ అండి. ఓకే అండి, మన చికెన్ రెడీ అయిపోయింది. పక్క స్టవ్ మీద పెట్టుకొని కొంచెం అలసంద వడలు వేసుకుందామండి, ఎందుకంటే బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి, మన చికెన్ రెడీ అయిపోయింది చూడండి. ఫస్ట్ ఎప్పుడైనా మనం కూర వడ్డించుకోవాలండి, రైస్ కాదు. ఓకే, అలాగే నేను కూడా. ఓకే అండి, ఓకే, అలాగే కొంచెం రైస్ కూడా. ఇది కొంచెం ఆకుకూరలు పులావ్ మాదిరి చేస్తానండి. పులావ్ అంటే పులావ్ కాదు, సరిపోద్ది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.